హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు ఇరవై ఎనిమిదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు అనంతపురం మార్కెట్ సంబంధించి ఒక రైతన్న మాటల్లో అయితే మనం మార్నింగ్ అయితే వీడియో చేయడం జరిగింది. మరి ఆయనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఇచ్చారండి. మరి మనం ప్రస్తుతం ఈ వీడియోలో అయితే మనకు డైలీ మార్కెట్ నుంచి అప్డేట్ ఇచ్చే తన నుంచి అయితే అప్డేట్ తీసుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఈరోజు అనంతపురం చిన్ని మార్కెట్కి అయితే వెయ్యిన్ని నలభై ఏడు టన్నులు అయితే చిన్ని కాయలు అయితే రావడం జరిగిందండి. మరి పుడికాయలు వాడబడిన చెట్ల నుంచి పికాల్సిన కాయలు మినహాయించి మనకు మంచి క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదహైదు నుంచి అంటే పదహైదు వేల నుంచి అయితే మొదలయ్యాయండి. మనకు మార్నింగ్ కూడా అన్న కూడా అదే విధంగా చెప్పడం జరిగింది. పదహైదు వేల నుంచి మొదలై ఇరవై వేల వరకు అయితే ఎక్కువగా లాట్ వెళ్ళడం జరిగింది. మరి క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై నుంచి పైన వెళ్ళాయండి. ఇరవై మూడు వేలు అయితే మనకి మార్నింగ్ అయితే మనకు మార్కెట్ వెళ్ళిన అన్న చెప్పడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ అయితే ఇరవై మూడు వేల వంద రూపాయలండి. సూపర్ టాప్ ఇరవై మూడు వేల వంద రూపాయలు సూపర్ టాప్. మరి రేపటి వీడియోలో పెరగనుందా తగ్గనుందా రేపటి మధ్యాహ్నం వీడియోలో తెలుసుకుందామండి. Thank you all.